కూడకుండా జవాబు చెప్పేస్తా. నువ్వు ఒక సంఖ్య బోర్డుపై రాయి, త్రీ ఫార్టీ ఫైవ్. జవాబు two thousand three hundred forty three. మరొకరు మరో సంఖ్య రాయండి, ఫోర్ నైంటీ ఫైవ్. ఈసారి నేను ఒక సంఖ్య రాస్తాను, ఫైవ్ not four. మరొకరు మరో సంఖ్య రాయండి, త్రీ సిక్స్టీ సెవెన్. ఈసారి నేను ఒక సంఖ్య రాస్తాను, సిక్స్ థర్టీ టూ. అన్నీ కూడండి. Three forty five plus four ninety five plus five nought four plus three sixty seven plus six thirty two equal two thousand three hundred forty three. నేను ముందే చెప్పాను, గమనించారా? కిటుకు. నేను ముందు ఒక సంఖ్య బోర్డుపై రాయమన్నాను, త్రీ ఫార్టీ ఫైవ్ రాశారు. దీనిలో నుంచి రెండు తీసివేయాలి, అనగా three forty five minus two three forty three. దీనికి ముందు రెండు చేర్చండి, అదే జవాబు అవుతుంది, అనగా two thousand three hundred forty three. మరొక సంఖ్య రాయమన్నాను, ఫోర్ నైంటీ ఫైవ్ రాశారు. తర్వాత నేను ఒక సంఖ్య రాశాను, అంటే ప్రతిదీ నైన్ వచ్చేలాగా రాశాను. Four plus five nine, nine plus zero nine, five plus four nine అంటే ఫైవ్ not four రాశాను. ఈసారి మిమ్మల్ని మరో సంఖ్య రాయమన్నాను, మీరు త్రీ సిక్స్టీ సెవెన్ రాశారు. ఇప్పుడు మరో సంఖ్య నేను రాశాను. ఎలా రాశాను అంటే ప్రతిదీ నైన్ వచ్చే విధంగా రాశాను, అంటే సిక్స్ థర్టీ టూ రాశాను. ఇవి అన్నీ కూడమన్నాను, అంతే.